టైం వచ్చేసరికి పన్నెండున్నర అయిందండి. ఈరోజు తారీఖు వచ్చేసరికి పదో తారీఖు. సో చూడొచ్చు, ఇది తోట. సో బాగా ఎండగా ఉంది. అక్కడ ప్రొక్లైన్ అయితే మనకి జేసీబీ అయితే పైప్ లైన్ భూమిలో వేస్తున్నారన్నమాట ఈ ధరమ్మటి. సో యాక్చువల్గా ఏంటంటే ఆ మోటార్ నుంచి ఈ మోటార్కి నల్ల పైపుల దగ్గర నుంచి ఇక్కడికి వస్తాయి అన్నమాట. ఇక్కడికి వచ్చి ఇక్కడ నుంచి ఆ చాలకు పైన చాలకి వెళ్ళిపోతాయి ఇక్కడ నుంచి. సో ఇక్కడ నుంచి జాయిన్ చేసుకొని ఇక్కడ నీళ్ళు కావాలంటే ఇట్లా పెట్టుకోవాలి. సో పద్దాకలు ఏమవుతుందంటే ఏదో ఒక అవసరానికి నల్ల పైపులు అనేది పీకేసి వేస్తూ ఉంటే మనకి ఏంటంటే టైం వేస్ట్ అవుతుంది. సో అందుకని తెల్ల పైపులు ఇక్కడ వరకు కూడా ఈ మోటార్కి ఇక్కడికి జాయిన్ చేద్దామని చెప్పి ఆ మోటార్ నుంచి ఈ మోటార్కి ఇక్కడికి జాయిన్ చేస్తున్నాం అనమాట. సో ఇక్కడికి జాయిన్ చేస్తే సారీ ఇక్కడికి జాయిన్ చేస్తే ఇక్కడికి ఇక్కడ నుంచి ఫిల్టర్ అయ్యి మళ్ళీ నీళ్ళు వెళ్ళిపోతాయి అనమాట. సో అది ప్లానింగ్ యాక్చువల్గా. అయితే మనం ఈరోజు టైం పన్నెండున్నర అయింది కదా. సో ముందుకు అట్లా తెచ్చామన్నమాట. So calcium nitrate Mahadhan company అండి, ఇరవై నాలుగు వందలు కే పడింది, అది సారీ పద్నాలుగు వందలు పడింది ఇది కాల్షియం నైట్రేట్ వచ్చి. సో ఇరవై ఐదు కేజీలు. ఇదేంటంటే కాయ బాగా బరువు రావడానికి ఎకరానికి ఇరవై ఐదు కేజీలు చా చాలా బాగుంటుంది. సో ఇది వచ్చేసరికి ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది. సో ఇది ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది అనమాట. ఇది కోరమండల వాళ్ళది ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది. సో ఇది వచ్చేసరికి ఒక ఎకరానికి ఒక కట్ట, కాల్షియం నైట్రేట్ ఒక కట్ట, పది ఇరవై ఆరు. సో పది ఇరవై ఆరు ఒక కట్ట. సో అంటే దీంట్లో ఏంటంటే పొటాష్ కూడా ఉంటుంది, నత్రజని పది పర్సెంట్, భాస్వరం ఇరవై ఆరు పర్సెంటేజు, ఇది వచ్చేసరికి పొటాష్ కూడా ఉంటుంది. సో ఇలా ఇవ్వడం వల్ల ఏంటంటే కాయ షైనింగ్ పెరిగిద్ది. సో దాంతోపాటు దీంట్లో ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది ఇవ్వడం వల్ల ఏంటంటే మనకి గ్రోతింగ్ కూడా చాలా బాగుంటుంది అనమాట కాయ కాసిన తర్వాత. సో అందుకని అది ఇది ఈ మూడు మిక్సింగ్లో అయితే ఒక ఎకరానికి. సో ఇంకో మూడు మూడు కట్టలు అయితే అక్కడ వేసామన్నమాట. అవి కూడా చూపిస్తాను మీకు. రోడ్డు కంటే కొంచెం దిగువలో ఉంటుంది అనమాట ఇది. ఇదంతా కూడా మట్టి రోడ్డు. మనం తారు రోడ్డుకి వచ్చేదేమో అటువైపు మనకి ఏదైతే అటు సైడ్ ఉంది కదా, ఇది మా బాబాయ్ వాళ్ళదే కందేశాడు. అటువైపు ఏమో మొక్కజొన్న వేసాం కదా. సో ఇదిగోండి కాల్షియం నైట్రేటు. ఎండలో పడేసారే కాల్షియం నైట్రేట్ ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది పది ఇరవై ఆరు మూడు కట్టలు అనమాట. ఏడొకటి ఆడోసారి వేసాం కదా, సో చల్లుకోవడానికి ఈజీగా ఉంటుందని. ఓవరాల్గా ఇది పరిస్థితి. ఒకసారి తోటలో గడ వెళ్ళి చూపిస్తాను మీకు. రేపు కానీ ఇప్పుడు తడి పెట్టాం కదా, ముందు కట్టలు చల్లి జీనియస్ ప్రో నెక్స్ట్ ప్లస్ అయితే వేయడం అయితే జరుగుతుంది. సో చూడొచ్చు తోట ఏ రకంగా ఉందో. సో ఇది మళ్ళీ ఎలా వేసాను ఏంటిది అనేది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి మీకు. ఇప్పుడు ఈరోజు తారీఖు వచ్చేసరికి పదో తారీఖు కదా. సో జీనియస్ ప్రో నెక్స్ట్ ప్లస్ రేపు కానీ ఎల్లుండికి కానీ వేస్తారు. వేసేటప్పుడు వీడియో చేస్తాను. దా దీనికి ఎఫికాను అబాసిన్ వేసి ఉంది ఈ చైన్కి అయితే, మీకు మొన్న చెప్పాను కదా, ఎఫికాను అబాసిన్ అయితే వేయడం జరిగింది. ఈరోజు పదో తారీఖు డిసెంబర్ పది అండి. సో మనం జీనియస్ ప్రో నెక్స్ట్ ప్లస్ కొట్టి రెండో తారీఖు కొట్టాం. దాని తర్వాత జోల్ టు అబాసిన్ కొట్టాం అనమాట. దాని రివ్యూ చూద్దాం ఊరికే. సో బ్లాక్ త్రిప్స్ అయితే కనపడుతున్నాయండి. సో పూతల్లో అయితే కనిపిస్తున్నాయి, బట్ ఎక్కడా కూడా ఇగుర్లు కాలిపోవడం కానీ ఇది కానీ అయితే కనుక ఎక్కడా కూడా లేదు. మీరు ఒకసారి గమనించుకోవచ్చు, ఇగురులో నుంచి కానీ చూడొచ్చు. జోల్టు అబాసిన్ కొట్టిన తర్వాత బ్లాక్ త్రిప్స్ అయితే పూతల్లో కనిపిస్తున్నాయండి. సో ఎందుకంటే రెండో తారీఖు జీనియస్ ప్రో నెక్స్ట్ ప్లస్ కొట్టాము, అంటే ఎనిమిది రోజులు అవుతుంది. ఎనిమిదో తారీఖు మనం అంటే ఐదు రోజులకి మూడు నాలుగు ఐదు ఆరు ఏడు అంటే ఏడో తారీఖు మళ్ళీ జోల్టు అబాసిన్ కొట్టడం జరిగింది. సో ఎక్కడా కూడా ఇగుర్లు అయితే కాలిపోయి నట్టు అయితే కనుక ప్రస్తుతానికైతే ఎక్కడా కూడా లేదండి. కాప్ సెట్టింగ్ కూడా బాగా అవుతుంది. తోట కూడా చాలా క్వాలిటీ ఉంది, మీరు గమనించుకోవచ్చు. కొంచెం ట్రాక్టర్లు అవి రోడ్డు అమ్మటి వెళ్తూ ఉండడం వల్ల అంత కొంచెం డిస్టర్బెన్స్ అనిపించవచ్చు. సో మీరు చూడవచ్చండి ఓవరాల్గా అయితే. సో టైం కూడా చీకటి పడుతుంది. సో వీడియోలోకి వెళ్దాం లేట్ చేయకుండా. హాయ్ అండి, నమస్తే కమల్ని. ఈరోజు మరొక మంచి కంటెంట్తో మీ ముందుకైతే రావడం అయితే జరిగింది. సో అన్న అని పిలిస్తే మీ ఇంట్లో వాళ్ళు సొంత అన్న పలుకుతాడో పలకడో తెలియదు కానీ నాకు మీరు కామెంట్ చేసింది, అన్న ఐరన్ డెఫిషియన్సీ లాగా వచ్చింది, తోట మొత్తం కూడా ఎర్రబడిపోతుంది, ఏం చేయాలన్నా అర్థం కావట్లేదన్నా అని ఒక కామెంట్ పెడితే, అంటే డిసెంబర్ తొమ్మిదో తారీఖు, డిసెంబర్ పదో తారీఖు మీ కళ్ళ ముందుకైతే మరొక సొల్యూషన్తో ఈరోజు టైం గమనక గమనిస్తే ఐదు పంతొమ్మిది అయింది డిసెంబర్ పదో తారీఖు. అంటే ఇరవై నాలుగు గంటలు గడవక ముందే మీ ముందుకు వచ్చేస్తున్నా. సో అది నిజంగా ఉపయోగపడేవాడు, రైతు ఎలాంటి బాధల్లో ఉన్నాడో ఆ బాధను అర్థం చేసుకొని ఎలాంటి ప్రాబ్లంని సాల్వ్ చేయగలను అనేవాడే ఈరోజు మంచి యూట్యూబర్ అవుతాడా కాదా అన్నది మీ కామెంట్ రూపంలో తెలియజేయండి. సో టాపిక్లోకి వెళ్తే చాలామంది ఎక్కడైతే రాయ్ ఏరియా ఉందో, ఎక్కడైతే అధికమైన కాప్ సెట్టింగ్ ఉందో, ఎక్కడైతే డబ్బి కడ్డీ బాడికి లాంటి వెరైటీలు ఎప్పుడైతే ఈ నేలలో వేసుకున్నారో, రెడ్ సాయిల్లో, రాక్ సాయిల్ అంటే రాయి ఏరియాల్లోనే అధికంగా పీడించే సమస్య ఏదన్నా ఉంది అంటే మనకి నిమ్మాకు తెగుల్లాగా మనకి తోట మొత్తం కూడా ఒక దరి నుంచి వ్యాప్తి చెందినట్టు పెరుగుతూ ఉంటుంది. సో ఈ పెరిగే విధానానికి స్వస్తి పలకాలి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఏం చేయాలి, దాంతోపాటు అసలు నిజంగా ఇదొక తెగుల అని చెప్పి చాలామందికి ఇప్పటి వరకు కూడా ఒక చిన్న క్లారిటీ కూడా లేదు. అలాంటి క్లారిటీ ఇప్పుడు ఒకసారి మనం అయితే కనుక మాట్లాడుకుంటే, ఎప్పుడైతే అలాంటి సాయిల్లో నిమ్మాకు తెగులు ఎక్కువగా ఉంది, సో ఆకు మొత్తం కూడా రెడ్డిష్గా అవుతుంది అంటే హండ్రెడ్ పర్సెంట్ మనం మెగ్నీషియం జింక్ లోపంగా పరిగణించి ఈ రెండింటిని మాత్రమే మనం ఇచ్చుకుంటే మనకి మన తోట చేయి జారికో పోకుండా ఉండే అవకాశం ఉంటుంది. ఒకసారి నిమ్మాకు తెగులు వచ్చిందంటే హండ్రెడ్ పర్సెంట్ ఆ మొక్క తిప్పుకోదు. కానీ మీరు స్ప్రెడ్ అవ్వకుండా కంట్రోల్ చేయాలి. స్ప్రెడ్ అవ్వకుండా కంట్రోల్ చేయాలంటే మీరు సరైన జాగ్రత్తలు తీసుకోవాలి, సరైన స్ప్రేయింగ్ చేసుకోవాలి, దాంతోపాటు భూమిలో కూడా సరైన న్యూట్రియన్స్ ఇవ్వాలి. సో ఆ సరైన న్యూట్రియన్స్ ఏంటి, సరైన స్ప్రేలు ఏంటి అని గమనిస్తే పైన వచ్చేసరికి మనకి జింక్ మగ్ అని ఉంటుంది. సో జింక్ మగ్ అని ఏరీస్ కంపెనీ వాళ్ళది ఐదు వందల ఎంఎల్ ఒక ఎకరానికి, అంటే దీంట్లో జింక్ అనేది ఉంటుంది, మెగ్నీషియం ఉంటుంది, దాంతోపాటు నైట్రోజన్ ఉంటుంది. ఈ మూడిటి కలిసింది అర లీటర్ వచ్చేసరికి దాదాపు మూడు వందలు మూడు వందల యాభై రూపాయల్లోనే మనకి మార్కెట్లో ఉండడం అయితే జరిగింది. సో ఇది స్ప్రే చేస్తే మీకు ఏమవుతుందంటే ఎక్కడైతే మెగ్నీషియం జింక్ డెఫిషియన్సీ వల్ల ఆకు మొత్తం కూడా నిమ్మాకు తెగుల్లాగా మారిపోతుంది అనుకోవడానికి దాన్ని మనం కంట్రోల్ చేస్తున్నట్టు. సో ఫస్ట్ స్ప్రే అయితే కనుక ఎలాంటి పెస్టిసైడ్లో అయినా, ఎలాంటి దాంట్లో అయినా, ఎలాంటి పెస్టిసైడ్ అయినా మీరు తెల్లదోమ కొడుతున్నారా నల్లి కొడుతున్నారా అనేది పక్కన పెట్టేసి ఏదో ఒక దాంట్లో సపరేట్ బకెట్లో కలుపుకొని జింక్ మగ్ అనేది ఏరీస్ డిస్ట్రిబ్యూటర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ దగ్గరికి వెళ్ళి అడగండి. సో ఖచ్చితంగా కూడా మీకు దొరికితే ఐదు వందల ఎంఎల్ ఒక ఎకరానికి గనక మీరు స్ప్రే చేయగలిగితే ఈ నిమ్మాకు తెగులు సమస్యని చాలా వరకు కూడా ఇక్కడ మనం ఒక స్టెప్ అయితే కనుక ముందుకు వేయొచ్చు. సో ఇక్కడ మనకి ఈ సమస్యని పరిష్కరించాలి అంటే స్ప్రెడ్ అవ్వకుండా ఉండాలి అంటే హండ్రెడ్ పర్సెంట్ మన పైన భూమిలో నుంచి అంటే పైన స్ప్రేయింగ్ ఎంత ఇంపార్టెంటో దానికంటే ఇంపార్టెంట్ ఏంటంటే మనం భూమి నుంచి కూడా మొక్కకి న్యూట్రన్స్ని అందించడం. సో ఎట్టి పరిస్థితిలో ఆ చేను ఏమవుతుందా అంటే ఎక్కువగా ఈ టెంపరేచర్స్ అనేది డౌన్ అయ్యి ఒక్కసారే పగులంతా ఎండగాసి సాయంత్రం టెంపరేచర్స్ డౌన్ అయినాయో హండ్రెడ్ పర్సెంట్ ఈ రాక్ సాయిల్లో అంటే ఈ రాయి ఏరియాలో అధికంగా లేదంటే కనుక కాపు అధికంగా పట్టినప్పుడు ఈ సమస్య వస్తుంది. కాబట్టి ఈ సమస్యకి పరిష్కారం ఏంటంటే ఫస్ట్ స్ప్రే వచ్చేసరికి జింక్ మగ్గు. సో ఇది దొరికినా దొరకకపోయినా పర్లేదు. సో మీరేం చేస్తారంటే మీరు దొరకలేదు అంటే బోరాను ట్వంటీ పర్సెంట్ బోరాన్ ఉంటుంది, ఇది ఎకరానికి ఒక రెండు వందల యాభై గ్రాములు. మెగ్నీషియం ఒక కేజీ మెగ్నీషియం సల్ఫేట్ అని మనకి మార్కెట్లో దొరికింది, ఇది కేజీ ఒక ఎకరానికి. దాంట్లో జింక్ అనేది చిలామినో గోల్డ్ అని ఉంటుంది. సో చిలామిన్ గోల్డ్ అని ఏరీస్ కంపెనీ వాళ్ళది ఉంటుంది. ఇది మీరు ఒక ఎకరానికి వంద నుంచి నూట యాభై గ్రాముల వరకు తీసుకోవచ్చు, అంతకంటే ఎక్కువ తీసుకోవద్దు. నూట యాభై గ్రాముల వరకు కూడా తీసుకొని దాంట్లో ఏదైనా రీజెంట్ లాంటిది ఒక మూడు వందల ఎంఎల్ కలుపుకొని, ఈ రీజెంట్ ఏమవుతుందంటే ఈ బోరాను మెగ్నీషియం జింకు ఈ రీజెంటు నాలుగు బకెట్లో కలుపుకొని సపరేట్గా మీరు ఏం చేయాలంటే స్ప్రే చేసేయాలి. సో ఈ రీజెంట్ ఏం చేస్తుందంటే మన ఆకుని పీల్చడానికి ప్రేరేపిస్తుంది. ఏదైతే బోరాను మెగ్నీషియం జింక్ ఇచ్చామో సో త్వరగా మన మొక్కని ఆకులో ఇంజెక్ట్ చేయడానికి ఈ రీజెంట్ అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ నాలుగిటిని మీరు ఖచ్చితంగా కూడా స్ప్రే చేసుకోవాలి. ఒకవేళ ఒకవేళ జింక్ మగ్గు దొరికింది మీరు స్ప్రే చేసుకున్నారంటే ఐదు రోజుల గ్యాప్తో మళ్ళీ కూడా బోరాను మెగ్నీషియం జింకు రీజెంటు ఈ నాలుగు కూడా సపరేట్ బకెట్లో కలుపుకొని మీరు బాగా అంటే ఒక రెండు పంపులు ఎక్కువైనా కానీ మంచిగా ప్రతి ఆకు ఎక్కడైతే మీకు ఆ డెఫిషియన్సీ కనపడుతుందో అక్కడ మీరు తడిచే విధంగా స్ప్రే చేసుకుంటూ వస్తే కనుక మొక్క అనేది పీల్చుకొని మళ్ళీ కూడా ఒక వారం వరకు కూడా ఆ డెఫిషియన్సీని కనపడకుండా మనకి చేస్తుంది. సో మనకి ఇప్పుడు భూమి నుంచి మనం ఏం చేయాలి అంటే మెగ్నీషియం జింక్ బోరాను అనేది భూమి నుంచి కూడా మన మందు కట్టలు ఏదైతే కలుపుకొని చల్లుకుంటున్నారో దాంట్లోనే మీరు భూమి నుంచి కూడా మళ్ళీ అందించండి. మెగ్నీషియం ఒక పది కిలోలు, జింక్ అనేది ఒక అరకిలో, చెలామిన్ గోల్డ్ అని ఏరీస్ వాళ్ళది ఉంటుంది అదొక అరకిలో, దాంతోపాటు బోరాను ట్వంటీ పర్సెంటేజ్ ఉంటుంది. సో ఈ బోరాను కూడా మనకి ఒక అరకిలో కలుపుకొని ఎనీ ఫెర్టిలైజర్లో కలుపుకొని కనుక మీరు చల్లుకుంటే కనుక చాలా బాగా పనిచేస్తాయి. సో లేదన్నా నాకు ఇవన్నీ కూడా ఏం దొరకట్లేదు అన్నా అనుకుంటే కాల్షియం నైట్రేట్ ఇవ్వండి. కాల్షియం నైట్రేట్ అనేది ఒక ఎకరానికి ఇరవై ఐదు కేజీలు మీరు ఇరవై ఎనిమిదిలో కానీ పది ఇరవై ఆరులో కానీ కలిపిస్తే మీకు ఏమవుతుందంటే మొక్క అనేది నలుపు వస్తుంది. ఒకసారి మొక్క అనేది నలుపు వచ్చిందంటే ఈ నిమ్మాకు తెగులు అనేది రావట్లేదు అనేది గ్రహించుకోవచ్చు, ఈజీగా గ్రహించుకోవచ్చు. దాన్ని ఆపడం పెద్ద కష్టమేం కాదు. ఎప్పుడు కూడా న్యూట్రియన్ స్ప్రే చేసే వాళ్ళకి పెద్ద సమస్య ఉండదు. కానీ ఏం చేస్తారంటే ఎక్కువగా ఆకు మొత్తం కూడా షేడ్ అవుట్ అయ్యే విధంగా స్ప్రేయింగ్లు చేస్తూనే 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 ఉంటాం. కానీ మనం మొక్కని అజాగ్రత్తగా అంటే మన ఆకు మీకు ఇప్పుడు కనుక గమనిస్తే ఈ ఆకు ఎంత పచ్చదనం, ఎంత గ్రీనిష్గా ఉందో చూడండి మా చేలో. సో దీనికి గ్రీనిష్గా ఉండాలి అంటే మొక్క, సో మనం కింద నుంచి భూమి నుంచి ఇచ్చే మొత్తం కూడా అన్నీ కూడా చాలా పర్ఫెక్ట్గా ఇవ్వగలగాలి. సో నేను ఆల్రెడీ కూడా చెప్పాను, నేను ఆల్రెడీ భూ కమాండర్ అనేది ఎకరానికి పది కేజీల వరకు కూడా ఇచ్చుకున్నాను. సో నాకు ఈ సమస్య ఉండదు. సిఎంఎస్ ఇచ్చాను, అంటే ద్వితీయ పోషకాలైన సిఎంఎస్ ఆరు వందల యాభై రూపాయలే ఉంటుంది. సో అది కూడా ఇచ్చుకున్నా. అలా మీరు ఏం చేయాలంటే మీరు ఇప్పుడు ఇప్పుడు ఇవన్నీ ఇవ్వలేరు కాబట్టి మీరు ఎప్పుడైతే భూమిలో భూ కమాండర్ కనుక మీకు దొరికితే ఎకరానికి పది కేజీలు, దాంతోపాటు కాల్షియం నైట్రేట్ అనేది ఒక ఇరవై ఐదు కేజీలు కనుక ఇచ్చుకుంటే కనుక పర్ఫెక్ట్గా మీకైతే కనుక పనిచేయడం అయితే కనుక జరుగుతుంది. అందుట్లో ఎలాంటి డౌట్ లేదు. భూ కమాండర్ అనేది ఇమ్మీడియట్గా మన మొక్కలో మొక్క దగ్గరలో ఉన్న న్యూట్రియన్స్ ప్రతి ఒక్క న్యూట్రియన్స్ని మొక్కకి అందించడానికి హండ్రెడ్ పర్సెంట్ పనిచేస్తాయి. సో నేను దాంతోపాటు కాల్షియం నైట్రేట్ అనేది మీరు కనుక వేసుకుంటే కనుక ఇరవై ఐదు కేజీలు కాల్షియం నైట్రేట్ ఒక మందు కట్ట కనుక కలిపేసుకుంటే కనుక పది ఇరవై ఆరు వేసుకోవచ్చు, ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది వేసుకోవచ్చు, తొమ్మిది ఇరవై నాలుగు వేసుకోవచ్చు, ఇరవై నాలుగు ఇరవై నాలుగు వేసుకోవచ్చు. ఎనీ ఫెర్టిలైజర్ దాంట్లో పక్కాగా సో ఇరవై కాల్షియం నైట్రేట్ భూ కమాండర్ అనేది ఇచ్చుకుంటే కనుక మీ తోట అలాంటి నిమ్మాకు తెగులు రాకుండా కం ఆగే అవకాశం అయితే కనుక ఖచ్చితంగా ఉంటుంది. సో ఇదండి ఓవరాల్గా మీరైతే కనుక బయోవిటా ఒకసారి స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది, బోరాను మెగ్నీషియం జింకు అనేది ఒకసారి స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. లేదంటే కాల్షియం నైట్రేట్ కూడా పైనుంచి ఒక కేజీ కనుక స్ప్రే చేసుకున్నా కానీ ఇంకా కూడా మీకు తోట అనేది భూమి నుంచి తీసుకునే టైం లోపులోనే మనం పైనుంచి మళ్ళీ ఆ డెఫిషియన్సీ, ఆ ఆకులో న్యూట్రియన్స్ డెఫిషియన్సీ ఎప్పుడైతే మొక్క అనేది సరిగా తీసుకోలేకపోతుందో ఆ డెఫిషియన్సీ పెరగకుండా మనకి కాల్షియం నైట్రేట్ కూడా ఒక ఎకరానికి ఒక కేజీకి ఇస్తే దీనివల్ల ఏంటంటే మనకి కాయ సైజు వస్తుంది. ఇప్పుడు ఏంటి అంటే మన మొక్కకు కావాల్సింది ఏంటి అంటే బోరాన్ కావాలి. ఆడపోతలు మగపోతలు సమానమైన నిష్పత్తిలో రావడానికి బోరాన్ అనేది చాలా బాగా ట్వంటీ పర్సెంట్ బోరాన్ అనేది కావాలి. సో ఇది ఒక ఎకరానికి పైన స్ప్రేయింగ్ ద్వారా అయితే రెండు వందల యాభై గ్రాములు సరిపోద్ది. సాయిల్లో ఇవ్వాలంటే ఐదు వందల గ్రాములు, అంటే మందు కట్టలో కలిపివ్వచ్చు. జింక్ అయితే కనుక ట్వెల్వ్ పర్సెంటేజ్ ఉంటుంది. ఇది ఎకరానికి పైన స్ప్రేయింగ్ అయితే వంద గ్రాములు, భూమిలో ఇచ్చినట్టయితే అరకిలో. మెగ్నీషియం అయితే పైన కేజీ, పైన స్ప్రేయింగ్ ద్వారా అయితే కనుక కేజీ, కింద సాయిల్లో అయితే కనుక పది కేజీలు. సో ఇలా ఇచ్చుకుంటే మందు కట్టలో కనుక కలిపి విడివిడిగా ఇచ్చుకుంటే కనుక ఈ సమస్యని మీరు రాకుండా, లేదంటే కనుక మీకు గతంలో వచ్చి ఉంది అనుకుంటే కనుక సో ఇప్పుడు కూడా ఇచ్చుకుంటే మాత్రమే మీకు ఇది స్ప్రెడ్ అవ్వకుండా ఉండే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. ఒకసారి బయోవిటా స్ప్రే చేసుకోవచ్చు, టాటా బహార్ చేసుకోవచ్చు, టాటా సర్ప్లస్ చేసుకోవచ్చు. సో ఇలా మీరు ఎప్పుడైతే తెగులు మందుల్ని స్ప్రే చేసుకుంటూ ఉంటే సరిపోద్ది. సో మీరు చాలామంది ఏం చేస్తారంటే కింద నుంచి భూమి నుంచి ఏమి ఇవ్వకుండా ఏదో ఒక మందు కట్టలు చల్లేసి కాల్షియం నైట్రేట్ చాలామంది ఇవ్వరండి. హండ్రెడ్ పర్సెంట్ కాల్షియం నైట్రేట్ కనుక మీరు ఇస్తే అసలు ఈ సమస్య అనేది చాలా వరకు చెక్కు పెట్టినట్టే.
ఇరవై ఐదు కేజీల నుంచి ముప్పై కేజీల వరకు. దాంట్లో భూ కమాండర్ అనేది ఖచ్చితంగా మీకు అవైలబిలిటీ ఉంది. సో తెచ్చుకుంటే కనుక మీరు ఇరవై ఐదు కేజీలు ముప్పై కేజీలు ఇచ్చిన కాల్షియం నైట్రేట్ అనేది దాదాపు యాభై కేజీలు ఇస్తే ఎంత రిజల్ట్ అయితే కనుక కనిపిస్తుందో అంతా మనకి ఈ క్యా భూ కమాండర్ వల్ల ఖచ్చితంగా కూడా కనిపించే అవకాశం హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. అన్ దాంట్లో నేను మీకు ఒక రి రివ్యూ కూడా వినిపిస్తాను, డైరెక్ట్గా మీకు ఫోన్ నుంచే వినిపిస్తాను. ఎందుకంటే నాకు ఒక రైతు ఫోన్ చేశారు, అన్న భూ కమాండర్ గురించి నాకైతే కనుక ఒక్కసారి మీరు రిజల్ట్ అంటే ఆయన ఏం చెప్తున్నారంటే, అన్న నేను వరిలో ఇచ్చుకోవచ్చా? సో నేను స్ప్రే చేసిన అదే మిరప తోటలో అసలు పెరగదు అనుకున్న తోటని బాగా వచ్చిందన్న, ఒకసారి నేను వినిపిస్తాను, విని నిజంగా కాదా అని చెప్పి వినండి. తెలంగాణ రైతు మాట్లాడింది, సో వినండి ఒకసారి.
పెరగపోయేది అలా.
ఉమ్,
ఈ శని పల్లికాయ వేసినా పండగ పోయేది, పెసర్లు వేసినా పండగ పోయేది, ఏది అసలు అలా ఎదుగుదల అనేది ఉండపోయేది.
ఉమ్, ఉమ్,
అయితే యాక్చువల్లీ మన కాడ ఇప్పుడు సీడ్ తెప్పించే కదా, ఎక్కువ నారు మిగిలింది మాకు.
ఉమ్,
నారు మిగిలితే నర్మ నారు మిగిలితే కొద్దిగా ఉసుక నేల ఒక ఎకరం ఉన్నది.
ఉమ్,
అయితే ఇక పండితే పండని, ఇక నారు ఎవరికైనా ఇద్దాం, సీడ్ మంచిగా తెచ్చినాం కదా, దీన్ని కూడా వేసేద్దాం అనే ఆలోచనతోటి వేసిన.
ఉమ్, ఉమ్,
అయితే మొన్నటి దాకా బాగాలేదు.
ఉమ్,
ఈ భూకమాండరు ఎకరానికి రెండు బ్యాగులు వేసిన.
ఉమ్,
అయితే ఇక మామూలుగా లేదు, ఇక నల్లరేగడి పొలంలో
ఫోన్ వచ్చింది.
కంటే బాగుంది
ఉమ్.
గ్రోతింగ్ అనే క్వాలిటీ బాగుంది, మన నలుపు బాగా వచ్చింది.
వేసిన తర్వాత ఉమ్,
ఆ అంత మునుపు అసలు తోట వేరు కాదు, ఇన్లైన్ చేసినావు వేస్ట్గా పెట్టుబడి దాన్ని కానీ మామూలు తిట్టారు.
ఉమ్,
అయితే ఇది వేసాక అసలు నేను ఈ ఈ భూమిలో ఇంతవరకు ఎప్పుడు చూడలే ఇంత హెల్తీగా మొక్క.
ఉమ్,
అది వేసాక బాగుంది.
ఉమ్, ఉమ్.
అందుకనే ఈ పొలం కూడా వేద్దామని ఆలోచనతోటి ఫోన్ చేసిన.
ఓకే, వరికి వేద్దామా అని చెప్పి వేయొచ్చా కాదా అని చెప్పేసి చెప్పావా? ఫోన్ చేసా. వేయొచ్చు అన్న, వరిది కూడా సింపుల్ ఉంటది చూడు, దాంట్లో ఎకరానికి అది పది కిలోలు ఇచ్చుకోవాలి వరిలో. ఆ, చాలా బాగుంటది.
సరే అన్న.
ఓకే అన్న.
చూసారుగా, వరిలో ఇచ్చుకోవచ్చా లేదా భూ కమాండర్ అనేది దాని గురించి ఫోన్ చేశారు. అసలు అంటే పల్లికాయ వేసినా ఏదేసినా ఏదేసినా పెరగదు, నారుని మీ దగ్గర తీసుకున్నాను కాబట్టి మంచి నారు కదా, ఇది ఎంతన్నా కానీ పెడదామని చూసినప్పుడు మొన్నటి వరకు పెరగకపోయేది. అలాంటిది అసలు ఇది వేసిన కాడ నుంచి మనకి మొక్క అనేది చాలా హెల్తీగా పెరిగింది. మేమైతే కనుక అలా పెరిగిద్దని ఎక్స్పెక్ట్ చేయలేదు. మా ఇంట్లో వాళ్ళు కూడా ఎట్లా అన్నారు అని చెప్పి స్వయంగా తెలంగాణ రైతు ఫోన్ చేసి ఇలాంటి ఫీడ్బ్యాక్ ఇచ్చారంటే మనం ఏది చెప్పినా అది చిన్న కంపెనీ కానీ పెద్ద కంపెనీ కానీ హండ్రెడ్ పర్సెంట్ జెన్యూన్ రివ్యూలతో జెన్యూన్ ఫీడ్బ్యాక్తోనే హండ్రెడ్ పర్సెంట్ ప్రతి రైతుకి రూపాయికి రూపాయికి మిగిల్చే విధంగా నేను చెప్పిన మందులు కానీ కాంబినేషన్స్ కానీ ఖచ్చితంగా ఉంటున్నాయి. కాబట్టి ఈరోజు నన్ను ఇంత ఇష్టపడుతున్నారు, ఇంత ఆదరిస్తున్నారు కాబట్టి సో మీకు నచ్చితే తీసుకోండి, నచ్చకపోతే ఇంకేదన్నా తీసుకోండి, ఓకేనా? సో అంతకు మించి మీరు ఇంకా మీరు నన్ను తిట్టాల్సిన అవసరం లేదు, లేదంటే కనుక పొగడాల్సిన అవసరం కూడా లేదు. సో ఎవరైతే ఇష్టపడతారో వాళ్ళందరికీ తెలుసు నేను చెప్పిన స్ప్రేయింగ్లు ఎలా పనిచేస్తున్నాయి అనేది తెలుసు, ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఇస్తాననేది తెలుసు, ఎలాంటి కంటెంట్ ఇస్తాననేది తెలుసు. నెక్స్ట్ వచ్చేసరికి మన తోటకు కూడా మనం ఈరోజు ఫెర్టిలైజర్ అయితే కనుక తీసుకురావడం అయితే జరిగింది. అది కూడా మీకు ఈ వీడియోలో యాడ్ చేస్తాను. సో మా తోటకి ఇప్పుడే ఆ కింద ఉన్న తోటకి ఈరోజు అయితే కనుక కాల్షియం నైట్రేట్ అనేది ఒక కట్ట, దాంతోపాటు ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది అనేది ఒక కట్ట, పది ఇరవై ఆరు అనేది ఒక కట్ట, ఒక ఎకరానికి ఈ మూడు కట్టలు కలిపి పాయలు చేసి చల్లడానికి అయితే కనుక తీసుకొచ్చారు. ఇంకా చల్లలేదనమాట, యాక్చువల్గా పాయలే ఈరోజు చేయడం జరిగింది. సో తేమ అనేది సరిపోక మళ్ళీ కూడా కాలువల ద్వారా కట్టి ఇప్పుడైతే కనుక రేపు చల్లడానికి అయితే కనుక తీసుకొచ్చి అక్కడ పెట్టేశారనమాట. పొలంలోనే ఉన్నాయి ప్రస్తుతానికైతే. రేపు అయితే కనుక అవి చల్లుతారు. హండ్రెడ్ పర్సెంట్ ఈ వీడియో నచ్చినట్లయితే కనుక ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. నేను అక్కడగా చూపిస్తాను మా పొలం కూడా ఎలా ఉంది ఏంటిది అనేది. నాకు మధ్యాహ్నం వరకు కూడా నేను అక్కడ చేలోనే ఉన్నా ఈరోజు. సో యాక్చువల్గా ఇది వీడియో పొద్దునే చేద్దాం అనుకున్నా, నేను చేయలేకపోయాను. సో ఈ కంటెంట్ నచ్చినట్లయితే ప్రతి ఒక్కరు కూడా ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. కాల్షియం నైట్రేట్ అనేది ప్రతి ఒక్కరు కూడా ఇవ్వండి. సో భూ కమాండర్ కూడా మీకు దొరికితే అందుబాటులో ఉంటే, ఒకవేళ దొరకకపోతే నేను నెంబర్ ఇస్తాను, మీరు ఒక ఆర్డర్ పెట్టుకోండి. లేదంటే మీ ఏరియాలో ఎక్కడ దొరుకుతుందనే ఇన్ఫర్మేషన్ కూడా ఇక్కడ మీకు నెంబర్ ఇచ్చిన ఆ నెంబర్కి కాల్ చేసి మీ దగ్గరలో ఉంది అంటే డైరెక్ట్గా తీసుకోవచ్చు. ఐదు కేజీల ప్యాకెట్ ఎనిమిది వందల రూపాయల్లోనే మనకి మార్కెట్లోకి అయితే అందుబాటులో ఉంది. బట్ దానికంటే కూడా బెస్ట్ రిజల్ట్ అయితే కనుక అంటే ప్రతి న్యూట్రియన్స్ని మొక్కకి అందించడానికి, ప్రేరేపించడానికి ఈ భూ కమాండర్ అనేది హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అయిందని చెప్పుకోవచ్చు. సో నేను చెప్పకుండా ప్రమోట్ చేయకుండా దాన్ని దానంతటా అదే ప్రమోట్ అయింది. సో అంత మంచి పేరు తెచ్చుకుంది ఏదన్నా ఉంది సాయిల్లో అంటే కనుక అది ఒక్క భూ కమాండరే. సో మరొక మంచి వీడియోతో మంచి కంటెంట్తో ముందుకైతే రావడం జరుగుతుంది. జై జవాన్, జై కిసాన్.